మొన్న ఓట్లల్లా చెయ్యి పాటోళ్లకు ఎక్కువ ఓట్లేసింది నౌకర్లు చేసేటోళ్ళు, కొలువుల కోసం చదివేటోళ్ళు. అసంటప్పుడు వాళ్ళను సర్కారు వాళ్ళు ఎంత మంచిగా చూసుకోవాలి, పువ్వులలో పెట్టి చూసుకోవాలి, ఏం కావాలో మొదలే అడిగి తెలుసుకోవాలి, వాళ్ళకు ఏం తిప్పలు రాకుండా అరుసుకోవాలి. కానీ రేవంత్ సారు ఏం చేస్తున్నాడో చూడుండ్రి.
అట్లే కూర్చున్నాం మేము. చేసి అట్లే కూర్చున్నాం ఉన్నాం మేము.
అతి అతి భక్తి చూపిస్తారు ఉద్యోగస్తులు. అతి భక్తి చూపిస్తారు ఉద్యోగస్తులు.
అంటే పోలీసు ఇబ్బంది.
పోనే కాదు, పోనే కాదు.
చూసిండ్రు కదా సారు ఏమంటున్నాడో, సర్కారు కొలువులు చేసేటోళ్ళు అతిభక్తి చూపెడుతున్నారట. ఇంకో బూతి మాట కూడా అన్నాడు. నిన్న వాళ్ళ ఇంటికాడ టీవీ రోళ్ళు పేపర్లతోనే మాట్లాడిండు. సార్ వచ్చే వరకు కుర్చీలు దూరం దూరం వేసి పెట్టిండ్రు. దాని మీద మాట్లాడకుండా ఈ మాటలు అన్నాడు సారు. సర్కారు కొలువులు చేసేటోళ్ళు అతిభక్తి చూపెడుతున్నారట. కుర్చీలు దూరం దూరం వేసినందుకే ఇన్ని మాటలు అన్నాడు సారు. ఇక కొలువుల కోసం చదివేటోళ్ళను కూడా మొన్న మస్తు మాటలు అన్నాడు. తలకాయ మాసినోళ్ళు, చదువు రానోళ్ళు, ముదిరిపోయిన బెండకాయలు, పెయిడ్ ఆర్టిస్టులు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు.